ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాదపద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ఈ శుక్రవారం నాడు డబ్బుల కట్టలతో సిరి సంపదలతో లక్ష్మీదేవి నీ గుమ్మంలోకి వచ్చి నిలబడి ఉందట. అక్కడ నుంచి ఒక్క అడుగు కూడా కదిలించలేకపోతోందట. ఒక్క అడుగు కూడా తీసి నీ గుమ్మంలో నుంచి నీ ఇంటిలోకి పెట్టలేకపోతోందట. ఇంట్లోకి రాలేకపోతోందట. దానికి కారణం ఏంటో తెలుసా తల్లి? నువ్వేనట. నువ్వు చేస్తున్న కొన్ని పనులేనట. నీ ఇంట్లో ఉన్న ప్రమాదకరమైన ఒక ఐదు వస్తువులట. ఈ ఐదు వస్తువుల్ని నువ్వు నీ ఇంట్లో ఉంచావట. దానివల్ల అమ్మ నీ ఇంట్లోకి రాలేకపోతోందట. వాటిని ఈ ఏకాదశి లోపు నువ్వు తీసి బయట పడవేయాలట. లేకపోతే తిప్పలు తప్పవట. అమ్మ అక్కడి నుంచి అక్కడ అటే వెళ్ళిపోతుందట. ఇక నువ్వు ఎంత పిలిచినా తలిచినా కూడా రాదట. ఎందుకంటే నువ్వు ఇన్నాళ్లుగా పడ్డ బాధలు, కష్టాలు, అగచాట్లు ఏవైతే ఉన్నాయో అవి అమ్మ ప్రతి నిమిషం గమనిస్తూనే ఉందట. నీ జీవితంలో మంచి రోజుల్ని ప్రవేశింప చెయ్యాలని, నీకు అదృష్టపు గడియలు పట్టేలా చెయ్యాలి అని, నీ ఇంట్లో కాసుల వర్షం, ధనవర్షం, సిరుల వర్షం కురిపించాలని గల్లు గల్లున గజ్జల శబ్దంతో, డబ్బుల సంచులతో, బంగారపు నిధులతో నీ ఇంట్లో అడుగు పెట్టాలని పరుగు పరుగున వచ్చిందట. కానీ వచ్చిన అమ్మ కాస్త గుమ్మంలోనే ఆగిపోయిందట. అక్కడి నుంచి ఒక్క అడుగు కూడా తీసి ముందుకు వేయలేకపోతోందట, కదలలేకపోతోందట, నీ ఇంట్లోకి రాలేకపోతోందట. ఎందుకంటే ఈ ఐదు వస్తువులు ఏవైతే పెట్టావో, ఏవైతే నీ ఇంట్లో ఉంచుకున్నావో ఆ ప్రమాదకరమైన వస్తువులు నీ గుమ్మానికి కట్ట కట్టినట్టు, ఆనకట్ట వేసినట్టు, అడ్డుకట్టు వేసినట్టుగా అడ్డుపడుతున్నాయట బిడ్డ. నీ ఇంట్లోకి ఏ అదృష్టాన్ని కూడా రాకుండా ఆపేస్తున్నాయట, అడ్డుకుంటున్నాయట. అందుకే గతంలో నువ్వు ఎంతో సంతోషంగా ఉన్న నువ్వు ఈ మధ్య ఇన్ని బాధలు పడుతున్నావు, ఇన్ని కష్టాలు పడుతున్నావు, ఇన్ని కష్టాలు బాధలు నాకే ఎందుకు బాబా అంటూ కన్నీళ్లతో నీ సాయి దగ్గర మొర పెట్టుకున్న రోజులు కూడా ఎన్నో ఉన్నాయి, గుర్తు చేసుకో బిడ్డ. వాటన్నింటినీ దూరం చెయ్యాలని చెప్పి శ్రీ మహాలక్ష్మీదేవి సిరులతో నీ నట్టింట్లోకి అడుగు పెట్టాలని చూసిందే. కానీ అమ్మ కూడా లోపలికి రావటానికి అనుమతి లేనట్టుగా ఆనకట్ట అడ్డుకట్ట వేసేసాయి ఈ ఐదు వస్తువులు. వెంటనే ఏకాదశి వెళ్లే లోపు నువ్వు ఈ వస్తువులను తీసి బయట పడవేస్తే ఏకాదశి రోజు అమ్మ గల్లు గల్లున గజ్జల శబ్దంతో నీ ఇంట్లోకి అడుగు పెడుతుందట స్వామివారితో కలిసి. ఏకాదశి రోజు అమ్మవారు అయ్యవారు నీ ఇంట్లోకి వస్తే నీ ఇల్లు ఎంత పావనమైపోతుందో, ఎంత పునీతమైపోతుందో ఒక్కసారి ఆలోచించుకో బిడ్డ. ఈ అవకాశాన్ని వదులుకున్నావంటే మరి నువ్వు ఎంత పిలిచినా కూడా ప్రయోజనం ఉండదు.
ఈ కష్టాలను జీవితాంతం అనుభవించాల్సి ఉంటుంది. నా బిడ్డలకు అలాంటి దౌర్భాగ్యం పట్టకూడదు అన్నదే ఈ సాయి తపన. అందుకే నిన్ను హెచ్చరించాలని పదే పదే వచ్చాను. అమ్మ అక్కడ అలా నిలబడుకుని ఉంటే నీ సాయి కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి బిడ్డ, చూడలేకపోతున్నాడు. సిరులు కురిపించే శ్రీ మహాలక్ష్మి. అందరూ అమ్మ కోసం పూజలు, వ్రతాలు, నోములు నోచి అందరూ అమ్మ కోసం తపించి పరితపించి పడిగాపులు కాస్తూ ఉంటే అలాంటి వారందరినీ పక్కకు నెట్టేసి అమ్మ నీ కోసం ఈరోజు వస్తే, తరలి వస్తే, కదలి వస్తే నీ ఇంట్లోకి అడుగు పెట్టలేని స్థితిలో అమ్మ నిలబడి ఉంటే నీ సాయి మనసు కలుక్కుమంటోంది, అమ్మ మనసు ఆ పక్క చివుక్కుమంటోంది. నువ్వు మేలుకోవాలి, నువ్వు తెలుసుకోవాలి. ఏకాదశి లోపు ఆ ఐదు వస్తువులు తీసి వెంటనే బయటపడవేయి బిడ్డ. నీ జీవితంలోకి అదృష్టపు గడియలు దూసుకువస్తాయి. అమ్మ నిన్ను సకల సౌఖ్యాలతో ఉంచుతుంది. జాగ్రత్త, వదులుకోకు, నిర్లక్ష్యం చెయ్యకు. అమ్మ బాధపడుతుంది, నీ సాయి మనసు నొచ్చుకుంటుంది అంటూ బాబాగారు ఈరోజు పదే పదే హెచ్చరిస్తున్నారండి. ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో వచ్చారు. ఎందుకు బాబాగారు ఇంతలా హెచ్చరిస్తున్నారు? తప్పకుండా తెలుసుకుని తీరాల్సిందే. మన ఇంట్లో ఏవో అలాంటి ఒక ప్రమాదకరమైన వస్తువులు ఉన్నాయి, వాటిని తీసి బయట పడవేసినప్పుడే మనకు అదృష్టం అన్నది కలిసి వస్తుంది. సిరులను కురిపించే శ్రీ మహాలక్ష్మి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇంతమంది సాయి భక్తులుండగా ఇది అందరి చెవున కంట పడకుండా ఇప్పుడు మీ కంట మీ చెవున పడిందంటే అర్థం ఏంటి? ఖచ్చితంగా మీకోసమే ఇది మీరు భావించాలి, నమ్మాలి. కనుక బాబాగారి సందేశం పూర్తిగా వినే ప్రయత్నం అయితే చెయ్యి. ముందుగా బాబాగారి కోసం ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చూస్తేనే ఐదు వస్తువులు ఏంటి అన్నది అర్థమవుతుంది. అందులో ఒక వస్తువు చాలా ప్రమాదకరమైనది, దాన్ని వదులుకున్నారు, దాన్ని ఇంట్లో ఉంచుకున్నారంటే చాలా బాధలు పడాల్సి వస్తుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగిపోయి ఉంటారండి. ఇక్కడ ఒక్కసారి జ్యోతిష్యానికి వెళ్ళి చూడండి, కాల్ ట్రై చేసి చూడండి, ఎంత అద్భుతంగా చెప్తారు అంటే వీరు చెప్పింది కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎంత మొండి సమస్యనైనా చిట్టికేసినంతలో పరిష్కరించి మీకు అప్పగించేస్తారు. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా వెళ్లాల్సిన పని లేదు, కలవాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యల్ని సైతం పరిష్కరించుకోవచ్చు ఒక్క ఫోన్ కాల్ ద్వారా, గురూజీ చేసే పూజల ద్వారా, పరిష్కారాల ద్వారా. కొంతమంది మా ఇంట్లో ఒప్పుకోరండి, మేము వెళ్ళాలంటే ఒప్పుకోరండి, ఎవరికైనా తెలిస్తే ఏదైనా అనుకుంటారండి, ఇలా ఎంతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వరకు బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను. అంతేకాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి కూడా ఎంతో మంది ప్రాబ్లమ్స్ సాల్వ్ చేశారు గురువు గారు. వారికి సైతం అందుబాటులోనే ఉంటారు. మీకు ఏ ప్రాబ్లం అయినా అవనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్నా నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరు నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ఇప్పుడు నువ్వు ఎదుర్కొంటున్న సమస్యలు, బాధలు, అగచాట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీరిపోయే సమయం దగ్గరకు వచ్చి వచ్చినట్టు ఆగిపోయింది. అదే నిజంగా ఆ సమయం నీ ఇంట్లోకి అడుగు పెడితే, అమ్మవారు నీ ఇంట్లోకి అడుగు పెడితే ఈ కష్టాలన్నీ బాధలన్నీ పటాపంచలైపోతాయి. అలా కాకుండా గుమ్మంలోకి వచ్చిన అమ్మ రాలేక రాలేక ఇబ్బంది పడుతోంది, అలా విసిగిపోయి అటు నుంచి అటే వెనక్కి వెళ్ళిపోయింది అంటే నీ కష్టాలు తీరే సమయం కూడా వెనక్కి వెళ్ళిపోతుంది. మళ్ళీ నీకు కష్టాలు తప్పు. కాబట్టి నిర్లక్ష్యం అస్సలు వద్దు తల్లి, జాగ్రత్త. ఎదుర్కొంటున్న సమస్యలు ఎలా అయితే తొలగిపోవాలని కోరుకుంటున్నావో అలాగే నీ అదృష్టం ఎలా మలుపు తిరుగుతుందో నువ్వే స్వయంగా చూసి ఆశ్చర్యపోతావు. ఈ వస్తువుల్ని బయట పడవేసినప్పుడు ఏమాత్రం నిర్లక్ష్యం చెయ్యకు, ఎందుకంటే నీ జీవితాన్ని మార్చే శక్తి వీటికి మాత్రమే ఉంది. ఎందుకంటే ఆ వస్తువులు అంతటి ప్రభావం అన్నది నీ జీవితం మీద చూపిస్తాయి. కాబట్టి జాగ్రత్త. నువ్వు ఎలా ఉంటావంటే ఎదుట వాళ్ళు నిన్ను చూసినప్పుడు వీరికి అసలు సమస్యలే లేవేమో, ఎప్పుడు చూసినా చిరునవ్వుతో ఉంటారు, ప్రశాంతతతో ఉంటారు, ఇది ఎలా సాధ్యం, వీరికి అసలు కష్టాలు బాధలే లేవేమో అని భ్రమపడటం సర్వసాధారణం, అందరూ కూడా అనుకుంటూ ఉంటారు. కానీ అన్ని కష్టాలు బాధలు లోపల దాచుకుని పైకి నవ్వుతూ ఉండటానికి ప్రయత్నిస్తూనే ఉంటావు. అయితే ఎక్కడా కూడా ఎందులో కూడా భయపడవు, వెనకడుగు వెయ్యవు, అస్సలు తగ్గవు. ఏది మొదలు పెట్టినా మధ్యలో వదిలేసే రకానివి అస్సలు కాదు. దాన్ని పూర్తి చేసి వెనుదిరుగుతావు. అంతటి దాకా అసలు వెనుదిరిగే ప్రసక్తే ఉండదు. అయితే నీ చేతిలో ఎప్పుడూ కూడా కాసుల వర్షం, ధనవర్షం కురుస్తూనే ఉంటుంది. నీ దగ్గర చేతిలో అసలు ఏమీ లేదు, చేతిలో ఒక్క రూపాయి కూడా లేదు, ఒట్టి చేతులతో ఉన్నా అనుకునే పరిస్థితి ఎప్పుడూ రాదు. ఏ రోజైనా సరే ఎవరి దగ్గరకో వెళ్ళి దేహి అని అడుక్కోవాల్సిన కర్మ అంతకంటే రాదు.
ఎందుకంటే చిన్నతనం నుంచి కష్టాలు సుఖాలు రెండు సమపాళ్లలో అనుభవించావు తల్లి నువ్వు. రకరకాల పరిస్థితుల మధ్య, విభిన్నమైన మనుషుల మధ్య, నలిగే ఎన్నో అనుభవాల మధ్య పరిణితి చెంది పెరుగుతూ వచ్చావు. ప్రతి ఒక్క కష్టాన్ని చూసావు, సుఖాన్ని చూసావు. అయినప్పటికీ కూడా నీకు మాత్రం ఎప్పుడు ధనానికి లోటు అనేది రాదు. నీ ఇంట్లో ఎప్పుడు సాక్షాత్తు లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకున్నట్లే. పూజలు, నోములు, వ్రతాలు అని బాగానే ఉంటాయి. అయినా సరే వీరికి ఈ మధ్య దరిద్రం పట్టి పీడిస్తూ ఉంది. ఈ విషయం ఎవరికీ అర్థం కావట్లేదు, నీకు కూడా అర్థం కావట్లేదు. ఇన్నాళ్ళు ఇంత బాగా ఉన్నా కదా, నాకు దేనికి లోటు లేదు కదా, ఎప్పుడు నాకు డబ్బుకి సమస్య అన్నదే రాలేదు కదా అంటే అప్పుడు ఓ అని కోట్లు కూడబెట్టకపోయినా కూడా ఆ సమయానికి అప్పటికి ఎంత అవసరమో అంత డబ్బు ఏదో ఒక రూపంలో నీకు వస్తూనే ఉండేది, అందుతూనే ఉండేది. నీ అవసరాల్ని నువ్వు తీర్చుకుంటూనే ఉన్నావు. కానీ డబ్బు పరంగా ఎప్పుడు అంత ఇబ్బంది పడిన సందర్భాలు లేవు. కానీ ఈ మధ్య ఏమవుతోంది అంటే ఒక రకమైన పరిస్థితి నీ జీవితంలో ఏర్పడింది బిడ్డ. అదేంటి అంటే సంపాదన రావట్లేదు, చాలా తక్కువైపోయింది, వచ్చినా కూడా ఇంట్లో ఆగట్లేదు, అనవసరపు ఖర్చులు, చాలా ఆర్థిక ఇబ్బందులని అనుభవిస్తున్నావు, అనారోగ్య సమస్యలని అనుభవిస్తున్నావు, మానసిక ప్రశాంతత అన్నది లేదు, ఏదో కోల్పోయిన బాధ, ఏదో నీ చుట్టూ జరుగుతున్న ఒక బాధ, నీ చుట్టూ ఏదో ఒక ఆవహించిన ఒక అనుభూతి అయితే నీకు కనిపిస్తూ ఉంది. దానివల్ల ఎన్నో కష్టాలు పడుతున్నావు, ఎన్నో చిక్కులు పడుతున్నావు, ఎన్నో సమస్యలన్నీ కూడా ఎదుర్కొంటున్నావు. ఈ మధ్య కాలంలో చూసినట్లయితే ముందులా పరిస్థితి ఇప్పుడు నీ జీవితంలో లేదు బిడ్డ. కానీ ఒక దరిద్రం అన్నది నిన్ను పట్టి పీడిస్తోంది. అదేంటనేది నీకు కూడా అర్థం కాలేదు. ఇంత అకస్మాత్తుగా ఏమైంది నా జీవితానికి అని నువ్వు అయోమయంలో పడిపోయావు. కానీ పట్టించుకోకుండా నీకే అర్థం కాని విషయం కాబట్టి అలా వదిలేశావు. అయితే నీ ఇంట్లో చాలా వరకు కూడా ఈ ఇంట్లో ఈ వస్తువులో నువ్వు చేసేటటువంటి పూజ కానివ్వు, పురస్కారాలు కానివ్వు, నోము కానివ్వు, ఏం చేసినా కూడా, మంచి పనులు చేసినా కూడా ఆ వస్తువులో నీ మంచిని అంతా కూడా నీకు అందకుండా లాగేసుకుంటాయి బిడ్డ. నీకు రాబోతున్న అదృష్టాన్ని అడ్డగించేస్తాయి. ఎంతసేపటికి ఆ వస్తువుల రూపంలో చెడు అనేది నీ ఇంటి లోపలికి ప్రవేశిస్తూనే ఉంటుంది, అక్కడే ఉండిపోతుంది. ఏదో ఒక రూపంలో నువ్వు దాన్ని తోలుతూనే ఉన్నా కూడా చెడు అనేది ఆ వస్తువులు తీసుకొచ్చి పెడుతూనే ఉన్నాయి. నువ్వు అన్ని చేస్తున్నావు కానీ నీ ఇంట్లో ఉన్నటువంటి ఆ వస్తువులను మాత్రం ఆ వస్తువుల్ని పట్టించుకోవటం లేదు, ఆ వస్తువులు తీసి బయట పడవేయటం లేదు. నా పరిస్థితి ఇలా ఎందుకుంది అని ఏవేవో పరిహారాలు చేస్తున్నావు, ఏవేవో చేస్తున్నావు. అసలైన వాటిని మాత్రం ఇంట్లోనే దాచేసుకుని జాగ్రత్తగా జాగ్రత్త చేసుకుంటూ ఉన్నావు.
నువ్వు పూజలు చేసుకోవాలి, అన్నీ చేసుకోవాలి, కానీ ఇంటిని ఎంత మాత్రం శుభ్రంగా ఉంచుకుంటున్నావా అన్న విషయం ఎప్పుడైనా ఆలోచించావా తల్లి? ఎందుకంటే నువ్వు శుభ్రంగా ఉంచుకోవచ్చు కాదని అంతలా, కానీ ఇంట్లో ఉన్నటువంటి కొన్ని వస్తువులు ఆ చెడుని, ఆ చెడు తాలూకా దృష్టిని ఏంటంటే నీ ఇంటి మీద ఎఫెక్ట్ చూపిస్తున్నాయి. అది నువ్వు పట్టించుకోవటం లేదు. ఎంతసేపటికి పైన శుభ్రము, శుభ్రంగా ఉండటము, పూజలు అని ఇలాంటి వాటిల్లో ఉంటున్నావు, కానీ అసలు లోతుకు వెళ్ళటం లేదు. నువ్వు లోతు వరకు వెళ్ళి ఇంటిని శుభ్రం చెయ్యట్లేదు. ఆ వస్తువులు ఏంటంటే అవి ప్రతికూల శక్తిని ఇంట్లోకి ఆకర్షిస్తున్నాయి, దరిద్రాన్ని ఆకర్షిస్తున్నాయి తల్లి. ఎక్కడికక్కడ దరిద్రాన్ని ఆకర్షించి అట్టే పెట్టేస్తున్నాయి. దరిద్ర దేవత ఇంట్లో తిష్ట వేసుకునేలా చేస్తున్నాయి. మరి దరిద్ర దేవత అంటే లక్ష్మీదేవి ఎలా ఉంటుందో చెప్పు. ఆమె ఉన్న చోట ఈమె ఉండదు కదా. ఇంట్లో దరిద్ర దేవత అలాగే లక్ష్మీదేవి ఇద్దరూ కూడా అక్కా చెల్లెళ్ళే. కానీ జ్యేష్ఠాదేవి ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు తల్లి. లక్ష్మీదేవి ఉన్న చోట జ్యేష్ఠాదేవి ఉండదు. ఇద్దరికి అస్సలు ఒక్క క్షణం కూడా పడదు. మరి ఆ జ్యేష్ఠాదేవి బయటకు పంపించి మరి లక్ష్మీదేవిని నీ ఇంటి లోపలికి అడుగు పెట్టించుకొని తిష్ట వేసుకుని కూర్చోవాలంటే ఈ వస్తువులను తీసేస్తే ఆ రూపంలో జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోతుంది బిడ్డ. అందువల్లనే ఇప్పుడు అమ్మ నీ కష్టాలను తీర్చాలని పరుగు పరుగున వచ్చినా కూడా గుమ్మం దాటి ఒక్క అడుగు కూడా నీ ఇంట్లోకి వేయలేకపోతుంది. ఎందుకంటే ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉంది కాబట్టి. ఆమె ఎప్పుడు వెళ్ళిపోతుందో లక్ష్మీదేవి అప్పుడు నీ ఇంట్లోకి గజ్జెల శబ్దంతో తాండవం చేస్తూ నీ ఇంట్లో అడుగు పెడుతుంది. అది కూడా ఏకాదశి లోపు జరిగిపోవాలి. డబ్బు సంపాదించినా నిలబడకపోవటం, అప్పులు చేయాల్సిన పరిస్థితి రావటం, భార్యాభర్తల మధ్య గొడవలు, తరచూ ఒకరిని విడిస్తే ఒకరికి అనారోగ్య సమస్యలు, ఇలాంటి వివాహం కాకుండా ఉంటాయి. ఒక వయసు వచ్చినా వివాహం కాలేదు, జరగలేదు అంటే కూడా అది కూడా సమస్యే. సంతానం లేకపోవటం, ఎప్పుడూ కూడా ఏదో ఒక మనస్పర్ధలు, ఇలాంటివి నువ్వు చూస్తూ ఉంటావు తల్లి. ఒక్కసారి ఆలోచించుకో. అవి తీసి బయట పడవేసిన రోజున వీటన్నింటికీ కూడా పులుస్టాప్ అన్నది పడిపోతుంది, అంతమైపోతుంది ఈ దరిద్రం అన్నది. కాబట్టి ఆ వస్తువులు ఏంటి అనేది ఇప్పుడు నేను చెప్తాను, జాగ్రత్తగా విని వెంటనే వాటిని తీసి బయట పడవేసి అమ్మను ఇంట్లోకి ఆహ్వానించుకో. మొదటి వస్తువు ఎండిపోయిన లేదా చనిపోయిన మొక్కలు. ఇంట్లో మొక్కలు సానుకూల శక్తిని, స్వచ్ఛమైన గాలిని అందిస్తాయి. ఎండిపోయిన లేదా చనిపోయిన మొక్కలకు ప్రతికూల శక్తిని అవి లాక్కుంటాయి, నిరాశను తెలియజేస్తాయి బిడ్డ. ఇవి ఆశలు, కలలు నెరవేరకపోవటాన్ని సూచిస్తాయి. ముళ్ళ మొక్కలు కూడా ఇంట్లో ప్రతికూల శక్తిని పెంచుతూ ఉంటాయి. ముఖ్యంగా ఇంట్లో ఎక్కువ ఉంటే ప్రతికూల శక్తిని పెంచుతాయి. చాలా వరకు ఇంట్లో మొక్కలు పెంచుతూ ఉంటారు. ముళ్ళ మొక్కలు అస్సలు పెంచకు తల్లి, తీసి బయట పెట్టాయి. వాడిపోయిన పూలను, ఎండిన మొక్కలను వెంటనే తీసి బయటపడవే. ఇంట్లో ఎప్పుడూ తాజాగా ఆరోగ్యకరమైన మొక్కలు మాత్రమే ఉండాలి. పచ్చగా పచ్చదనంతో కళ్ళాడుతూ ఉండాలి. రెండవ వస్తువు ఏంటంటే ఆగిపోయిన గడియారం. అది నీ ఇంట్లో ఉంది, గమనించు. ఎప్పుడైనా ఆలోచించావా? ఆగిపోయినటువంటి గడియారాలు అది ఏ రూపంలో అయినా అవనివ్వు తల్లి, ఒక వాచీల రూపంలో అయినా లేదా గోడకు తగిలించుకునేటటువంటి గడియారాలు అనే కాదు, కొంతమంది ఇళ్లలో గోడకు తగిలించినటువంటి గడియారాలు ఆగిపోతూ ఉంటాయి. వాటికి బ్యాటరీలు అయిపోయి ఉంటాయి, తీసుకురాకుండా అలా వదిలేస్తూ ఉంటారు. ఎందుకంటే అలాగే చేతికి కట్టుకునే వాచీలు కూడా ఒకటికి పది కొనుక్కొని మార్చి మార్చి పెట్టుకోవటానికి ఉంటాయి అని చెప్పి అవి ఎక్కడికక్కడ పెట్టేసి అవి ఆగిపోయినవి వాటిని పట్టించుకోకుండా వదిలేస్తూ ఉంటారు. వాచీలు తిరగటం ఆగిపోయాయి అంటే నీ జీవితం ఆగిపోతుందని నువ్వు గుర్తుంచుకోవాలి. ఎందుకంటే గోడ గడియారాలు అలా వదిలేసి ఉంచినా లేదా నువ్వు చేతికి కట్టుకునే గడియారాలు అలా వదిలేసి ఉంచినా నీ సమయాన్ని ఆపేస్తాయి, నీ అదృష్టాన్ని ఆపేస్తాయి. ఎక్కడికక్కడ ముందుకు సాగకుండా వచ్చేటటువంటి అవకాశాలన్నింటినీ కూడా లాగేసేయటం. గోడకు ఉన్నటువంటి గోడ గడియారాలు బ్యాటరీలు గనుక లేకపోతే అర్జెంటుగా వాటికి ముందు బ్యాటరీలు వేసి ఆ గడియారాలను కదిలేటట్లుగా చెయ్యి తల్లి. అంతేకాని నీకు సమయం అనేది ఏ రూపంలో ఆగినా కూడా నీకు అంతా కూడా చెడునే మిగులుస్తుంది, అన్నీ కూడా ఆగిపోతాయి. కాబట్టి సమయం అనేది ఎప్పుడూ కూడా ఆడుతూ ఉండాలి, ముందుకు సాగుతూ ఉండాలి, ఆగిపోకూడదు. ఇది నువ్వు గుర్తు పెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయం. ఇక మూడవ వస్తువు ఏంటంటే నీకు ఇంట్లో ఉన్నటువంటి పగిలినటువంటి ఏదైనా వస్తువులు. అసలు ఒకసారి గమనించు తల్లి, ఎక్కడెక్కడ ఏమేం పగిలిపోయి ఉన్నాయా, విరిగిపోయి ఉన్నాయా, ముక్కలు పోయి ఉన్నాయా, ప్రతి ఒక్కటి కూడా నీకు అర్థమవుతుంది. ఎక్కడైనా చీలికలు వచ్చాయా, ఎన్ని దాచి ఉంచావో ఒక్కసారి ఇప్పుడు మనసు పెట్టి చూడు, ఒక రాశి అవుతుంది నీ ఇంట్లో పోగు చేస్తే. ఒకసారి బయటకు తీ, అన్నీ బయటకు తీసి గమనించు, నీకే అర్థమవుతుంది. ఇంతటి ప్రతికూలత శక్తిని, దరిద్రాన్ని నేను ఇంట్లో నింపుకొని దీనితో నేను జీవితం సాగిస్తున్నానా అని నీకే ఆశ్చర్యం వేస్తుంది. వస్తువులు పగిలితే అప్పటికప్పుడు తీసి బయట పడవేస్తూ ఉండాలి. కానీ వాటిని పట్టించుకోకుండా ఇంట్లో పగిలిన వస్తువులు చిన్నవవ్వచ్చు, కొన్ని పెద్దవి కావచ్చు, కొన్ని వస్తువులు అలా మూలన పడి ఉన్నాయి. కాసింతేలే, సొట్టపడిందిలే, ముక్కబోయిందిలే, పగుళ్ళు వచ్చిందిలే, విరిగిందిలే అని చెప్పి కారణంతో పక్కకు పెట్టేస్తూ ఉంటావు. గుర్తొచ్చిందా? గమనించావా? ఇలాంటివి ఏమైనా ఇంట్లో పగుళ్ళు గనక ఉంటే ఆ వస్తువులు ఇప్పటికిప్పుడే తీసి బయటపడవేయి తల్లి. చాలా మంది ఏముందిలే అని చెప్పి పక్కకు పడేస్తూ ఉంటారు, పట్టించుకోకుండా. వెంటనే ఒక్కొక్కసారి కొత్త వస్తువులు కొనుక్కొని రాగానే పగిలిపోవటం, విరిగిపోవటం ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. అంటే ఆ వస్తువులతో మనకు అంతటితో రుణం తీరిపోయింది అని అర్థం చేసుకుని బయటకు పడివేయాలి. ఇంకా ఉంచుకుంటే ప్రమాదం. అలా కాకుండా చాలా మంది వాటిని కొంచెంగా ఏదైనా వేసి అతికించటం, ఇలాంటివి చేసి అతకబెట్టేసి వాడేసుకుంటారు, తప్పు. కానీ ఏదైనా ఒకసారి గనుక పగిలిపోయింది అనుకుంటే దానితో నీకు రుణం తీరిపోయింది. అది నీ దగ్గర ఉండాల్సిన సమయం అంతవరకే ఉంది, తీసి బయటపడవై. అది ఎంత పెద్ద ఖరీదైనటువంటి వస్తువైనా కావచ్చు, దాన్ని మాత్రం వెంటనే తీసి బయటపడవై. లేదంటే చాలా బాధపడుతూ ఉంటావు. ఇంట్లో ఏవైనా గాజుకి సంబంధించి, పింగాణికి సంబంధించి చాలా పగిలిపోయి ఉంటాయి. అవి అస్సలు విరగకూడదు, ముక్కలు పోకూడదు. ఇది జాగ్రత్త. విరిగిపోయిన దువ్వెనలు చాలా వరకు కూడా ప్రతికూల శక్తిని ఇవి ఆకర్షిస్తూ ఉంటాయి. వంటగది లోపల ఉన్నటువంటి వస్తువులు, పాడైపోయినటువంటి వస్తువులు ఏమైనా ఉన్నాయేమో ఒక్కసారి వెళ్ళి చూడు బిడ్డ, తప్పకుండా ఉండే ఉన్నాయి. వాటన్నింటినీ తీసి బయటపడవై. ఇక నాలుగవ వస్తువు ఏంటంటే పనికిరాని వస్తువులు, పాత వస్తువులు, ఇంట్లో పేరుకుపోయిన పాత వస్తువులు, వాడని బట్టలు, పాత కాగితాలు, పత్రికలు, విరిగిన బొమ్మలు ఇలాంటి స్థిరమైన ప్రతికూల శక్తిని నిల్వ చేస్తాయి. ఇవి పురోగతిని నిరోధిస్తాయి, నీ ఎదుగుదలని ఆపేస్తాయి, కొత్త అవకాశాలు రాకుండా అడ్డుకుంటాయి. ఇవి మనసులో అస్తవ్యస్త గందరగోళాన్ని కూడా సృష్టిస్తాయి తల్లి. పాత చిరిగిపోయిన లేదా వాడని బూట్లు ఇంట్లో ప్రతికూల శక్తిని పెంచుతాయి. ఇవి జీవితంలో ఆటంకాలను, ఆర్థిక ఇబ్బందులను సూచిస్తాయి. లేదా ఖాళీ డబ్బాలు కానీ, ఖాళీ పర్సులు కానీ ఇటువంటివి వాడకుండా ఉన్నవి దరిద్రాన్ని తెచ్చిపెడతాయి, పెంచుతాయి. ఐదవ వస్తువు ఏంటంటే అద్దం. అద్దాన్ని అంటే నువ్వు ముఖం అద్దంలో చూసుకుంటూ ఉంటావు. ఆ అద్దం పగిలి ఉంటుంది. ఒకసారి అద్దానికి మధ్యలో చిన్నగా పగుళ్ళు వచ్చింటుంది, లేదు చేజారి కింద పడొచ్చు. ఇంట్లో పిల్లలు ఉంటే పిల్లలు పడేస్తూ ఉంటారు. అలాగే కొంచెం విరిగి ఏదో ఒక మూలన ముక్కపోయి ఉంటుంది. అయినా కూడా ఎందుకు పడవేయటం అని మొహం చూసుకుంటూ ఉంటావు. ఈసారి తెచ్చుకుందాంలే, మళ్ళీ తెచ్చుకుందాంలే, మర్చిపోతున్నాలే అని చెప్పి రోజులు గడుపుతూనే ఉన్నావు. కానీ దాన్ని తీసి బయట పడవేయట్లేదు. దానివల్ల ఎంత నష్టపోతున్నావో నీకు అర్థం అవ్వట్లేదు తల్లి. ఒక వంద రూపాయల వైపు ఆలోచిస్తున్నావు, కానీ ఇక్కడ వేలల్లో లక్షల్లో నష్టపోతున్న విషయం నీకు గమనానికి రావట్లేదు. కొంచెం పగిలి ఉంటే ఏదో కొద్దిగానే కదా ముక్కబోయింది, పగుళ్ళే కదా, ఏం పర్లేదులే అనేసి ఇంట్లో ఉంచేసుకుంటున్నావు. అలాంటి పగిలినటువంటి అద్దంలో ముఖాన్ని అస్సలు చూసుకోకూడదు తల్లి. అలా చూసుకున్నప్పుడు నీకు దరిద్రం అనేది ఎక్కువైపోతుంది, పట్టి పీడిస్తుంది. కాబట్టి ఆ పగిలిన అద్దం ఏదైతే ఉందో దాన్ని వెంటనే తీసి ఇంటి నుంచి బయటపడవే ఏకాదశి లోపు. దానిలో మొహం చూసుకోవటం కానీ, దాన్ని ఇంట్లో పెట్టుకోవటం కానీ ఇలాంటివి అస్సలు చేయకూడదు. నీకు అద్దం ఆకర్షణ శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు అద్దం పగలనంత వరకు, ఒక్కసారి పగిలింది, ముక్కపోయింది, విరిగింది అంటే అది చెడుని ఆకర్షిస్తుంది తల్లి.
కాబట్టి జాగ్రత్త, చెడు సంకేతాలను నీ ఇంట్లో జరిగేటట్లు చేస్తుంది. కాబట్టి పగిలిన అద్దాలు కానీ ఇలాంటివి పొరపాటును కూడా ఇంట్లో ఉంచుకోకు. అందులో పొరపాటును కూడా మొహం అనేది చూసుకోకు. దేవుళ్ళ పటాలు కూడా చాలా మంది పూజ చేస్తూ ఉంటారు. పూజ చేసేటటువంటి పటాలు అవ్వచ్చు, పూజ గదిలో ఉండే చిత్రపటాలు అవ్వచ్చు, లేదా పూజలో ఉన్నటువంటి పుస్తకాలు అవ్వచ్చు. చదువుకుంటూ ఉంటారు కదా మంత్రాలు అవి, అవి చిరిగిపోయినటువంటి పుస్తకాలు లేదా దేవుడి పటాలు. ఆ దేవుడి పటాలు కూడా మసి బారిపోయి, మాసిపోయి, మరకలు పడిపోయి, ముక్కలు పడి, ఎక్కడో ఒక చోట విరిగిపోయి, మధ్యలో ఒక చోట పగుళ్ళు వచ్చి ఇలా ఉంటుంది. ఎన్నో ఏళ్ల పటాలను పూజిస్తూనే ఉంటారు. కొంచెం చిరిగి ఉండటం ఏముందిలే, చిన్న పగుళ్ళే కదా అని అలా పూజించటం, ఇవి చాలా చాలా పొరపాటు తల్లి. అత్యంత ప్రమాదాన్ని తెచ్చిపెడతాయి నీ జీవితంలోకి. ఇలాంటివి అస్సలు చెయ్యనే చెయ్యకూడదు. ఇలాంటివి చెయ్యటం వలన దరిద్ర దేవత నీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. భగవంతుడి పటాలు కానివ్వు ఏదైనా పగిలితే మాత్రం వెంటనే తీసి బయటపడవేయి. ఎందుకంటే నువ్వు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని నోములు నోచినా నీకు ఫలితం రాదు బిడ్డ. లాభం రాకపోగా నష్టాన్ని కలిగిస్తుంది. కాబట్టి భగవంతుడి పటాలు పగిలి ఉంటే అది ఏ రూపంలోనైనా కానివ్వు, విగ్రహాలు కానీ పటాలు కానీ ఏదైనా కానీ విరిగి ఉండటమో పగిలి ఉండటమో, ఎక్కువ రేటు పెట్టి కొనుక్కొచ్చాను, వీటిని ఎలా పాడేయ పడేయాలి బయటకి అని ఆలోచించకు. అలా ఉంటే వెంటనే తీసి బయట ఎక్కడైనా ఎవరు తొక్కని చేట ఒక చెట్టు కిందనో ఒక నదీ ప్రవాహంలోనో కలిపేయి భగవంతుడి పటాలని, విగ్రహాలని. ఎందుకంటే ఎందుకంటే నిన్ను తీసుకువెళ్ళి ఒక అశుభ్రమైన ప్రదేశంలో, వాతావరణంలో నిన్ను ఉంచితే నువ్వు ఉండగలవా? భగవంతుడు కూడా అంతే బిడ్డ. ఒక్క నిమిషం ఆలోచించాలి. శుచి శుభ్రత ఎక్కడ ఉంటే భగవంతుడు అక్కడ ఉంటాడు. కానీ మరి ఇంత మాసిపోయి మురికిగా నల్లగా మసిబారిపోయి మరకలతో ఇలా ఉంటే భగవంతుడు ఉండడు. జ్యేష్ఠాదేవి అక్కడ తిష్ట వేసుకుని కూర్చుంటుంది. భగవంతుడు ఎప్పుడో వెళ్ళిపోయి ఉంటాడు, నేను ఈ గలీజులో ఈ గబ్బులో ఉండలేను అని. కాబట్టి జాగ్రత్త. ఇలా పగిలిన వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటితో అస్సలు పూజలు చెయ్యకు. వాటిని తీసి వెంటనే ఎక్కడైనా ఎవరు తొక్కని చోట నదీ ప్రవాహంలో కలిపేయి. అలాగే ఇంట్లో భయాన్ని గొల్పించే బొమ్మలు, చిత్రపటాలు, పులులు, సింహాలు, ఇలా భయంకరమైన క్రూర మృగాలు ఇలాంటివి పెట్టుకున్నప్పుడు కూడా మనసుకి ప్రశాంతత లేకుండా గజిబిజిగా అస్తవ్యస్తంగా తయారైపోతుంది. ఇలాంటివన్నీ ఉంటే ఇప్పుడు ఈ క్షణం నీ బాబా చెప్పిన ఈ సందేశం విన్న వెంటనే నువ్వు చెయ్యాల్సిన పని ఏంటో తెలుసా? మొట్టమొదటగా చేయాల్సిన పని ఏంటో తెలుసా? ఇల్లంతా ఒక్కసారి కలియ చూడు, అంతా వెతుకు, ఎక్కడ ఏమున్నాయో తీసి అన్నీ కూడా తీసి ఇంటికి దూరంగా పడవేయి.
వాటితో పాటు నీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుని ఉన్న జ్యేష్ఠాదేవి పరుగులు పెడుతూ వాటితో పాటు వెళ్ళిపోతుంది. వాటన్నింటినీ బయట పడవేసి ఇంటిని శుభ్ శుచిగా శుభ్రంగా రాళ్ల ఉప్పు కలిపిన నీటితో ఇంటిని తుడువు, శుభ్రం చెయ్యి. ఆ తర్వాత నువ్వు స్నానం చేసి దీపారాధన చేసుకో. ఇంట్లో ధూపం దీపం వెలిగించో. అమ్మ గుమ్మంలో ఉంది కదా, ఎలా వస్తుందో నీకే తెలుస్తుంది. గల్లు గల్లున గజ్జల శబ్దం నీ చెవున పడుతుంది. ఆనంద తాండవంతో అమ్మ నీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకుని కూర్చుంటుంది బిడ్డ. నీ సాయి కూడా ఆ వెంటనే వస్తాడు అంటూ బాబాయ్ గారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.